Hi, welcome to Kiran TV. Kalki cinema ప్రపంచవ్యాప్తంగా విడుదలై అద్భుతమైన రికార్డు వసూళ్లు సాధిస్తూ ముందుకు వెళుతోంది. అయితే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా kalki మారటం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైనా మనం పురాణాలు తీసుకున్నప్పుడు, చరిత్రను తీసుకున్నప్పుడు దాన్ని వక్రీకరించి ఎప్పుడైతే మనం సినిమాకు అనుగుణంగా తీసుకుంటామో ఖచ్చితంగా వివాదాలు వస్తుంటాయి. ఈసారి పురాణాల్లో నుంచి తీసుకున్న సినిమా కాబట్టి వివాదాస్పదమైంది. ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటుగా ప్రముఖ సినీ విశ్లేషకులు పవన్ గారు ఉన్నారు మనతో పాటుగా. నమస్కారం పవన్ గారు.
నమస్తే కిరణ్, అండ్ Kiran TV యాజమాన్యానికి కూడా నమస్తే. సో ఇందాక నువ్వు చెప్పిన పాయింట్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఏంటంటే kalki సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందో, ఎంత కలెక్షన్స్ వైపుకి ఎలా దూసుకుపోతుందో, సేమ్ అదే విధంగా అంటే అంత కలెక్షన్స్ అంత భారీ ఎత్తున విమర్శలు ఏం రావట్లేదు, కానీ కొన్ని విమర్శలు అయితే డెఫినెట్గా ఉన్నాయి. దీని మీద ఎప్పుడూ లేని, ఎప్పుడూ స్పందించని, సినిమాల గురించి అసలు మాట్లాడని సినీ రచయిత కూడా ఒక ఆయన మాట్లాడడం జరిగింది. ఎవరో కాదు, సామవేదం షణ్ముఖ శర్మ గారు. ఆయన కూడా కొన్ని పాటలు రాశారు, నీకు కూడా బహుశా తెలిసే ఉంటుంది. సో నిన్న నేను విన్నది ఏంటంటే, చెప్పనా, సామవేదం షణ్ముఖ శర్మ గారు kalki సినిమా గురించి ఆయన ఫస్ట్ టైం మాట్లాడి నేను నిజంగా చాలా ఆశ్చర్యపోయా. నాకు కూడా నిజమే అనిపించింది. ఎందుకంటే మా నాన్నగారు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కర్ణుడు అర్జునుడు విషయంలోకి వస్తే ఎవరు గొప్ప అని అంటే, నాకు kalki చూసిన తర్వాత కర్ణుడు చాలా గొప్పవాడు, అర్జునుడు ఏం కాదు అన్నట్టుగా చూపించారు. కానీ అది కంప్లీట్లీ రాంగ్ అని సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పడం జరిగింది. అలాగే ఆన్ స్క్రీన్ సెల్యులాయిడ్ మీద చూసేటప్పుడు మా నాన్నగారు చెప్పింది కూడా నాకు గుర్తొచ్చింది. కాదు కదా, అలా ఎలాగా పోర్ట్రే చేస్తారు, ఎంత సినిమాటిక్ లిబర్టీ అనేది ఒకటి ఉంటుంది కిరణ్.
అంటే మీ నాన్నగారు ఏం చెప్పారు?
మా నాన్నగారు చెప్పింది ఏంటంటే, ఇద్దరు నిష్ణాతులైన యోధులు లేదా నిష్ణాతులైన పండితులు ఉన్నప్పుడు ఎవరైతే ధర్మం పక్షాన ఉంటారో వాడే నిజమైన యోధుడు. ధర్మం పక్షాన ఎవరున్నారు? ఎవరైతే కృష్ణుడు ఎవరి పక్షాన ఉంటాడో, ఎవరి వైపు ఉంటాడో అక్కడే ధర్మం ఉంటుంది. ధర్మం వైపు నిలబడ్డవాడు మాత్రమే నిజమైన యోధుడు. Though Karna has got many astras like పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, అంతకు మించినవి చాలా కూడా ఆయన పొందాడు. బట్ అవి టైంకి గుర్తురాకపోవడం, ఇవన్నీ చేయటం వల్ల అతని పతనం స్టార్ట్ అయింది. ఆ పతనం శాసించటం కూడా కృష్ణుడు శాసించాడు, అంటే సాక్షాత్తు భగవంతుడు. ఎందుకు? అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి. అధర్మం వైపు ఉన్న ఎవరైనా సరే ఆఖరికి భీష్ముడితో సహా అందరూ పతనమయ్యారు, మరణించారు, ఒక అశ్వత్థామ తప్ప. క్వశ్చన్ చేశాడట ఆయన, బతికిపోయాడు.
అవును.
ఇది వేరే సినిమాలో కూడా మనం చూసాం. ఇది క్వశ్చన్ చేశాడు కాబట్టే బతికిపోయాడు అని అంటే అట్లీస్ట్ ధర్మం వైపు ఉంటే ఎలా ఉంటాడు అనేది.
అవును.
సో ఏంటంటే ఇక్కడ కర్ణుడు చాలా గొప్పవాడు, చూసావా, తుత్తు నీళ్ళు అయిపోయింది, నేను లేకపోతే అసలు కంప్లీట్గా కృష్ణుడు చెప్తాడట ఎవరికి, అర్జునుడికి, కంప్లీట్గా అయిపోయేది, అసలు నువ్వు అయిపోయేవాడివి కర్ణుడి చేతుల్లో, అసలు ఆయన మహాయోధుడు, నీకన్నా నాకన్నా గొప్ప యోధుడని. ఇవన్నీ పుక్కిట పురాణాలు అనకూడదు మనం, పుక్కిట సినిమాలు. అప్పటికప్పుడు రచయిత తనకి ఇష్టం వచ్చిన రీతిలో ఒక పాత్రను హైలైట్ చేసి ఇంకో పాత్రను కొంచెం డీగ్రేడ్ చేయడానికి రాసుకున్నవి సినిమాటిక్ లిబర్టీస్ కావచ్చు.
కానీ పవన్ గారు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఇవాళ రోజుల్లో జనము సినిమాల్లో చూసిందే గొప్ప అనుకునే రోజులు. అంటే మనం పురాణాలు చదివే అవకాశం ఈనాటి పిల్లలకు లేదు కదా.
వాస్తవం అనుకుంటున్నారు
వాళ్ళు ఏమనుకుంటారంటే సినిమాల్లో చూసిందే అదే నిజం అనుకుంటారు.
కాబట్టి ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? పర్ఫెక్ట్గా చెప్పేది డైరెక్టర్ తీసుకోవాలి.
డైరెక్టర్ తీసుకోవాలి కదా.
సో ఈ విషయంలో మాత్రం, ఆ ఒక్క విషయంలో మాత్రం డెఫినెట్గా ఏదో కర్ణుడు చాలా గొప్పవాడు అని కాకుండా అర్జునుడితో ఈక్వల్, బట్ ఆయన అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి అలా అయిపోయాడని చెప్పుంటే బాగుండేది. అంతేగాని
ఇప్పుడు షణ్ముఖ శర్మ గారు
హీరోయిక్గా చూపించడం రాంగ్.
షణ్ముఖ శర్మ గారు చెప్పారా ఎవరు గొప్ప అని?
చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఆ వీడియో కూడా చూశాను అండ్ నాకు కూడా కొంత నాలెడ్జ్ ఉంది పురాణ ఇతిహాసాల మీద. ఆయన చెప్పింది ఏంటంటే యథాతథంగా ఆయన చెప్పింది యాజ్ టీజ్గా చెప్తాను నేను, I try to tell. సూర్యుడు అంశతోటి పుట్టాడు కర్ణుడు, సహజ కవచకుండలాలతో పుట్టాడు. కానీ ఆయన్ని కుంతీదేవి పుట్టగానే నదిలో వదిలేయటం, అది జనాల్లోకి సింపథెటిక్గా పెద్ద ఆయన కొన్ని సినిమాల్లో చూపించటం, ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు ఆ సినిమాల్ని కొంత లిబర్టీ అనుకోండి మీరు, లేకపోతే వాళ్ళు
అంటే సినిమాకి కావాల్సిన drama elements ఆయన జీవితంలో ఉన్నాయి, కర్ణుడి పాత్రలో ఉన్నాయి.
drama elements ఎస్ అయితే కర్ణుడి పాత్రలో ఉన్నాయి. అయితే ఏం చేస్తారంటే దానికి ఓవర్ డ్రామా చేసేసి, ఇప్పుడు డ్రామా చేయొచ్చు కానీ వక్రీకరించకూడదు కదా. మనకి ప్రామాణికం ఏంటి? వ్యాస మహాభారతం మాత్రమే మనకి ప్రామాణికం, ఇక మిగతావి ఏవి కాదు. అది అనువదించిన వాళ్ళు కాదు, లేకపోతే భాగవతం అనువదించిన నన్నయ్య పోతన వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కాదు. మహాభారతాన్ని తెలుగులోకి రాసిన వాళ్ళు కానీ, భాగవతాన్ని అనువదించిన పోతన గారు కానీ అసలు ఎవ్వరూ ప్రామాణికం కాదు. Only cinematic liberty, poetic liberty, writer liberty అని అంటారు. ధర్మ సూక్ష్మాల్లో ఏంటంటే లోతుగా వెళ్తే మాత్రమే మీకు అది అర్థమవుతుంది. కర్ణుణ్ణి ఆవిడ వదిలిపెట్టేయలేదు, చక్కగా ఒక పెట్టెలో భద్రంగా పెట్టింది. సాక్షాత్తు సూర్య భగవానుడి అంశ అంశ అన్నప్పుడు ఆయనే చూసుకున్నాడు, ఆయన ఒక చోటకి చేర్చాడు. అది ఒక కారణ జన్ముడు, ఒక ప్రత్యేకమైన కారణం కోసం మాత్రమే పుట్టాడు కాబట్టి అది అలా జరగాలి కాబట్టి అలా జరుగుతూ వెళ్ళింది తప్ప అదేదో మిగతా వాళ్ళందరూ దుష్టులు, కర్ణుడు ఇలా చేశాడు కాబట్టి కర్ణుడు ఒక్కడే చాలా గొప్పవాడు, అలా ఎలా అవుతుంది? కాదు కదా.
సో అది
దుర్యోధనుడి పక్షాన ఉన్నాడు కాబట్టి, దుర్మార్గుల్లో చేరాడు కాబట్టి డెఫినెట్గా ఆ మైల మకిలి అనేది ఖచ్చితంగా అంటుతుంది, అంటకుండా అయితే ఉండదు.
కానీ ఎవరైనా మామూలు వాళ్ళు మాట్లాడితే మనం వేరుగా అనుకోవచ్చు, కానీ షణ్ముఖ శర్మ గారు ఇప్పుడు వివాదరహితుడు.
ఎస్,
ఆయన మాట్లాడడం అనేది ఖచ్చితంగా అది మనం వ్యాలిడ్ పాయింట్గా తీసుకోవాలి.
డెఫినెట్గా ఇప్పుడు ఆయన చెప్పిన వర్డ్సే నేను నా భాషలో నేను చెప్తున్నాను.
అదే సో నేను ఇక్కడ దర్శకులు రాబోయే రోజులు డెఫినెట్గా తప్పు జరిగింది, రాబోయే రోజుల్లో కూడా దర్శకులు ఎప్పుడైనా పురాణాలు టచ్ చేయాలంటే కొంత పెద్దల సహకారం తీసుకొని వాటిని ఇలా చేయొచ్చా చేయకూడదని అడిగి చేస్తే బాగుంటుంది.
So very good, very valid point ఇది, నిజం. అది చేసుకోవాలి. పురాణాల్లో పండితుల సలహాలు అవి తీసుకొని, ఏమండి మేము ఇలా చేసుకుంటున్నాము, ఇలా చేస్తున్నాం కాబట్టి మేము ఈ లిబర్టీ ఇక్కడ తీసుకోవచ్చా, మేము ఇలా చూపించబోతున్నాము, ఇలా తీసుకోవచ్చా. ఇప్పుడు జనరల్ ఒక 18 years 20 years పిల్లలు, వాళ్ళు ఇందాక మీరన్నట్టు ఎవరు అంతగా చదువుకొని ఉండరు. వాళ్ళకి చదువుకోవడానికి మామూలుగా వెళ్ళి కాలేజీకి వెళ్ళి రావడానికి టైం అయిపోతుంది. ఈ సమయంలో కూడా మహాభారతాలు భాగవతాలు చెప్పేవాళ్ళు కూడా కరువు అయిపోయారు, ఇళ్లల్లో కూడా పరిస్థితి లేదు. అలాంటప్పుడు ఎట్లా మీరు రాంగ్ పోర్ట్రే చేసి సెల్యులాయిడ్ మీద మీరు చూపిస్తారు? అలా చేయకూడదు కదా.
ఎగ్జాక్ట్లీ.
మీరు చేసిన సినిమాటిక్ లిబర్టీ
అసలు నేనేమన్నా దానవీర శూరకర్ణ సినిమా బాగా చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడంటారా?
ఎస్ అఫ్ కోర్స్, అది కూడా మా నాన్నగారు తప్పుపట్టేవారు. దానవీర శూరకర్ణలో చూపించినంత కర్ణుడు అంత మహోన్నతుడు కాదు, మహావీరుడు, కానీ అర్జునుడంత కాదు. డెఫినెట్గా అది శ్రీకృష్ణుడే చాలా స్పష్టంగా మహాభారతంలో చెప్పడం జరిగింది. గాండీవధారి, గాండీవంత గొప్పవాడు, గొప్పవాడైన యోధుడు ఎవరూ లేరని. అది సినిమాటిక్ లిబర్టీలో ఆయన కొడితే కిందకి వెళ్ళిపోవడం, ఆయన ఏదో రథం ఎత్తుతుంటే వెళ్ళి బాణాలు కొట్టడం, అవన్నీ శాపాలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి? అతను అధర్మంగా శాస్త్రం నేర్చుకున్నాడు. అతను సూతపుత్రుడని ఎవ్వరు ఇవ్వకపోతే వెళ్ళి మోసంగా అతను వెళ్ళి చేసుకున్నాడు కాబట్టి, అవన్నీ యుద్ధ విద్యలు కానీ అవన్నీ నేర్చుకున్నాడు కాబట్టి అవి ఎక్కడ పనికి రాకుండా పోయాయి. అంటే ధర్మానికి అతీతంగా ఉన్నాడు ఆయన, కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. ఆ లైన్లో ఉన్నప్పుడు ఆ ధర్మం అప్పుడు ద్వాపర యుగంలో కలియుగంలాగా కాదు, ధర్మం మూడు పాదాలా నడిచేది కదా. మరి అలాంటప్పుడు అలా చేసినప్పుడు నేరము, శిక్ష.
అంతేనండి. ఇప్పుడు క్రికెట్ గుర్తొస్తుంది నాకు. ఇప్పుడు ఫిట్నెస్ కాపాడుకోకపోతే ఎక్కువ కాలం క్రికెట్లో ఉండలేరు.
ఎస్,
ఎంత గొప్ప క్రికెటర్ అయినా ఫిట్నెస్ కాపాడుకోవాలి, కాపాడుకుంటేనే ఉండగలుగుతారు. సచిన్ టెండూల్కర్ 24 ఏళ్ళు క్రికెట్ ఆడాడు కాబట్టి ఇన్ని రికార్డులు వచ్చాయి, నేను ఆడితే ఇన్ని రికార్డులు వచ్చి ఉంటాయి, నాకేదో సరిగా ఫిట్నెస్ లేక నేను ఇలా అయిపోయాను అంటే ఫిట్నెస్ కూడా ఒక భాగమే కదా.
అంతే,
అంటే కర్ణుడికి కూడా శాపాలు లాంటివన్నీ కూడా ఆయన కెరీర్లో ఒక భాగమే.
అన్ఫిట్, డెఫినెట్లీ అన్ఫిట్.
అవన్నీ ఉండడం అనేది ఒక మైనస్ అని.
మర్చిపోయిన ఆయన ఇంకోటి కూడా చెప్పాడు. అసలైన విషయం ఏంటంటే కర్ణుడు ప్రోవోక్ చేశాడంట దుర్యోధనుణ్ణి ప్రతి విషయంలోనూ. He provoked him to do all the bad things. ఎలా అంటే ద్రౌపదికి అంత అవమానం తీసుకురావడానికి, ద్రౌపది వస్త్రాపహరణం చేయడానికి కారణం కూడా కర్ణుడే. కాబట్టి కృష్ణుడు అర్జునుడి వైపు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. ఇద్దరు మళ్ళీ దైవపుత్రులే. సూర్యభగవానుడు సాక్షాత్తు నారాయణుడు అంశ కదా. ఆయన పుత్రుడు మరి ఇలా ఎందుకు జన్మించాడు అని అంటే దానికి ఒక బలమైన రీజన్ ఉంటుంది.
మహాభారత యుద్ధం జరగాలి కాబట్టి ఒక నెగిటివ్ క్యారెక్టర్, ఒక నెగిటివిటీ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇద్దరిలో సరిసమానంగా ఉంటాయి కదా, ప్రతి వ్యక్తిలో పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ ఉంటుంది, రెండు ఉంటాయి. కానీ ఎక్కువ పాజిటివిటీ ఉండి తక్కువ నెగిటివిటీ ఉండేవాళ్ళు మంచివాళ్ళుగా కన్సిడర్ చేస్తాం. ఎక్కువ నెగిటివిటీ ఉండి తక్కువ పాజిటివిటీ ఉండేవాళ్ళని నెగిటివ్ పర్సన్గా, అంటే విలన్గా సినిమాటిక్ భాషలో చెప్పాలంటే. అలాంటి వాళ్ళు ఇద్దరు సరిసమాన యోధులైన నెగిటివ్ పర్సన్ కర్ణుడు, పాజిటివిటీ అర్జునుడు. ఇది చాలా సింపుల్గా చెప్పాడు. ఇంత ప్రోవోక్ చేసి వాళ్ళు వనవాసానికి వెళ్ళినప్పుడు కూడా దుర్యోధనుడు దుర్మార్గుడే కానీ ఈ అతి తెలివితేటలు లేదంటండి. ఇది మా ఫాదర్ కూడా చెప్పారు. అతి తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చే? శకుని నుండి, నెక్స్ట్ కర్ణుడి నుండి. మిగతా 100 మంది దుశ్శాసనుడు కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు వికర్ణుడు లాంటి వాళ్ళు కూడా మహాభారతంలో 100 మంది అన్నదమ్ముల్లో కూడా ఎవరు అన్ని సలహాలు దుర్యోధనుడికి ఇవ్వాల. ఎప్పుడైతే ఈయన మిత్రుడయ్యాడో, లక్క ఇంటిని తగలబెట్టండి, ఇక్కడ ఇది చెయ్యండి, వాళ్ళని విరాట్ రాజు కొలువులో ఉన్నాడేమో వెళ్దామని, అంత గనక విరాట్ రాజు కొలువులో అర్జునుడితోటి స్థలపడగలిగినంత గ్రేట్ పర్సన్ అర్జునుడు గనక అయ్యుంటే, విరాట పర్వంలో మీకు ఉత్తర గోగ్రహణం అని చెప్పి ఒకటి ఉంటుంది, ఐడియా ఉందా? గోవుల్ని పట్టి తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు అర్జునుడు ఇంకప్పుడు వేషం చాలించి గాండీవం తీసుకుని ఇట్లా పెట్టి వస్తుంటే రథం మీద నుండి కర్ణుడు ఒక్కడు పారిపోయాడంట.
అవును
కనీసం వీళ్ళు 100 మంది అన్నదమ్ములు కానీ వీళ్ళు కానీ భీష్ముడు కానీ అట్లా నిలబడ్డారట. కానీ అర్జునుడు వస్తున్నాడు, ఇంకేముంది, అయిపోయింది కదా, time is up, so he has completed his వనవాసం, అది కంప్లీట్ చేసేసాడు, ఇంకా ఆయన వస్తున్నాడంటే భయపడి వెళ్ళిపోయాడంట.
అవును.
మరి అంత ఇది ఉండి ఫెరోషియస్గా ఎందుకు వెళ్ళిపోయాడు?
Right sir, right right, thank you.
So డెఫినెట్గా పాజిటివ్ సైడ్ అనే నుండి నెగిటివ్ సైడ్కి వెళ్తుంది.
Yes,
ఏదో చాలా గొప్పగా చూపించాలి. ఇందాక మీరు మంచి మాట అన్నారు, దానవీర శూరకర్ణ గొప్పవాడే కాదనట్లా అర్జునుడంత కాదు. Simple issue.
clear cut. So ఇట్లా thank you very much Pavan. So ఏదైనా మనం పురాణాన్ని టచ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం చేయాల్సిన అవసరం ఉంది సినిమా. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మీరు ఈ సినిమా ఒక మెసేజ్ని పంపిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏం మెసేజ్ పంపిస్తున్నారు? సినిమా మాధ్యమం చాలా గొప్ప మాధ్యమం. ఇలాంటి మాధ్యమాన్ని ఉపయోగించుకుని మీరు పంపే మెసేజ్ వక్రీకరించబడితే కనుక అది చాలా చాలా నష్టం చేస్తుంది. హిందూ పురాణాలకు కానీ, హిందుత్వానికి కానీ, హిందూ భావజాలానికి కానీ నష్టం చేసే అవకాశం ఉంది. సరే, సో అన్నింటిని పక్కన పెట్టి ఇదంతా ఒక డ్రామా లాగా తీసుకొని సినిమా చూస్తే అది ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. బట్ ఈసారైనా ఇలాంటివి తీసేటప్పుడు కొంచెం దర్శకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలని నిపుణులు, పవన్ లాంటి నిపుణులు కోరుతున్నారు. నమస్తే అండి, thank
నమస్తే అండి, చాలా thanks. అలాగే చిన్న మాట మీరు ఇచ్చిన దానికి, ఇప్పుడు మొన్న వచ్చిన సినిమా ఉంది, Same పౌరాణికాల ఇతివృత్తాన్ని కార్తికేయ 2లో కూడా అద్భుతంగా దాన్ని ఇండల్జ్ చేయగలుగుతాడు.
you. అవును.
ఒకవేళ నువ్వు ఎమర్జ్ చేసుకోగలిగితే చాలా క్వైట్ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి, జనాల్ని సెల్యులాయిడ్కి on edge of the seat కూర్చోబెడుతుంది అని అనుకున్నప్పుడు కార్తికేయ 2లో ఎంత బాగా తీశారు, ఎవరు మనోభావాలు దెబ్బతినలేదు, లేకపోతే వాళ్ళు గొప్ప వాళ్ళు తక్కువ అని చూపించలేదు, అలా తీయాలి. లేకపోతే మొన్న మొన్న వచ్చిన హనుమాన్ సినిమా అది కంప్లీట్గా ఫ్యాంటసైజ్ చేసేసాడు. ఫ్యాంటసైజ్ చేసి ఇది ఫ్యాంటసీనే కదా ఓకే అని ఎక్కడ హనుమంతుడిని ఎలివేట్ చేసుకుంటూ చేశాడు కానీ ఇంకొకరిని డిగ్రేడ్ చేయటం కానీ కాదు. ఇవన్నీ ఏంటంటే తెలిసి తెలియని తనం అని అనుకోవచ్చు, తప్పేం చేయలేదు, అంత ఘోరమైన తప్పిదం కూడా ఏం చేయలేదు డైరెక్టర్. కాకపోతే ఒక మంచి సబ్జెక్ట్ తోటి ఇందాక మన ఇద్దరం అనుకున్నట్టు పండితులు, ఉద్దండ పండితులు అనేవాళ్ళు కంపల్సరీగా ఈ హైందవ సాంప్రదాయాన్ని కానీ లేకపోతే ఒక పురాణాలని టచ్ చేసేటప్పుడు డెఫినెట్గా కొంచెం కేర్ తీసుకోవడంలో అయితే తప్పులేదు. Thank you very much Kiran and Kiran TV.